బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఉపాధ్యాయులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను తక్షణమే పరిష్కరించాలంటూ నల్లవంతెన వద్ద ఉపాధ్యాయ ఐక్యత ఫ్యాప్టో ధర్నాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఫ్యాప్టో చైర్మన్ ఎం టీ వి సుబ్బారావు సెక్రటరీ జనరల్ పోతంశెట్టి దొరబాబు ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు నిర్వహించారు ఫ్యాప్టో రాష్ట్ర చైర్మన్ లంకలపల్లి సాయి శ్రీనివాస్ మాజీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బొర్రగోపిమూర్తి కె సత్తిబాబు కారేం వెంకటేశ్వరావు ఓలు ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పాల్గొని మద్దతు పలికారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉపాధ్యాయులు భారీ నినాదాలు చేశారు ఎన్నికల ముందు ఉపాధ్యాయులకు అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి ప్రస్తుతం ఉపాధ్యాయులందరినీ అమరావతి అప్చట్రంలో ఇరికిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు యాప్లు ప్రవేశపెట్టి ఉపాధ్యాయుల అనే నమ్మకాన్ని కూటమి ప్రభుత్వం కాలరాస్తుందని అన్నారు గత వైసీపీ ప్రస్తుత కూటమి ప్రభుత్వాలు ఉపాధ్యాయుల మనోభావాలను పట్టించుకోవడం లేదని ఈ ప్రభుత్వాలు ద్వంద్వ వైఖరి చూపిస్తున్నాయని అన్నారు పలు డిమాండ్లతో కూడిన వినతిపత్రంను కలెక్టర్ కార్యాలయ అధికారి ఓ విశ్వేశ్వరరావుకు అందజేశారు అనే వైపుని తీసుకొచ్చి మనలో విభేదాలు సృష్టించడం జరిగింది ఇప్పుడు అయినటువంటి నుండి ఎమే వాళ్ళు నియమించమని వాళ్ళ యొక్క అంగీకారం తెలియజేయమని చెప్పి ఒక కూడా ప్రభుత్వం జారీ చేయడం జరిగింది దాన్ని వేరే ద్వారా ఉండాలని చెప్పి ఈ విధంగా ద్వారా డిమాండ్ చేస్తూ ముఖ్యంగా ఎమ్మెల్యే పోస్టులు అన్నీ ఉపాధ్యాయులకి అందరికీ సమానంగా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసుకుంటూ ఈ డిమాండ్ లో ముఖ్యంగా ఉంది ఇక మీరు ఈ డిఆపరేషన్ చేసిన తర్వాత దాదాపుగా జోన్ పదకొండు పన్నెండు పదమూడు తేదీలో మనం జాయిన్ పాఠశాలలో చేరడం జరిగింది విద్యాభ్యాసం ప్రారంభం అవ్వడం జరిగింది కానీ నేటి వరకు కూడా నేను అంబేద్కర్ కోనసీమ జిల్లా సెక్రటరీ జనరల్గా పనిచేస్తున్నాను ఈరోజు నా రాష్ట్ర ప్యాప్టో ఫిలిప్ మేరకు రాష్ట్రంలో ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధ్యాయ ఉద్యోగులకు రావాల్సినటువంటి పీఆర్సీ పన్నెండవ పిఆర్సీ కానీ గత ప్రభుత్వం పెట్టిన ఆర్థిక బకాయిలు కానీ సరెండర్ కానీ ఏ విధమైనటువంటి కూడా ఒక్క ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయట్లేదు అదేవిధంగా డిఏ డిఏలు ఊసే లేకుండా ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది అది కాకుండా విపరీతమైనటువంటి ఒత్తిడి యాప్ల ద్వారా నాన్ టీచింగ్ యాక్టివిటీస్ పెంచే పెంచేయడం ద్వారా రికార్డులే జేయంగా పనిచేస్తూ ఉపాధ్యాయుల్ని పాఠాలు బోధించనివ్వకుండా పాఠాలకు దూరం చేసే విధంగా విద్యా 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 ప్రమాణాలు దెబ్బతినే విధంగానే ప్రభుత్వం ప్ర ప్రోత్సహిస్తూ ఒక పక్కన ఉపాధ్యాయుల వల్లే ఈ పాఠశాల మెరుగైనటువంటి ప్రమాణాలు రావట్లేదు అని చెప్పి ప్రజలు చెప్పే విధంగా ప్రయత్నం చేస్తూ ప్రభుత్వ పాఠశాలను మూసే ప్రయత్నం చేస్తుంది ఈ ప్యాప్టాప్ పక్షాన ఈ రోజున జిల్లా కలెక్టరేట్ల వల్ల ధర్నా చేయడం జరిగింది పన్నెండవ తేదీన రాష్ట్ర రాష్ట్ర సెక్రటరియేట్ ముట్టడికి పిలుపు ఇవ్వడం జరిగింది అప్పటికీ దిగిరాకపోతే కనుక ప్రత్యక్ష ఆందోళనకి సమ్మెక్ చేయడానికి కూడా ప్యాప్టో పక్షాన్ని వెళ్తామని చెప్పి తెలియదు మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు రాష్ట్ర పాప్టో సాంగ్ ఇచ్చిన పిలుపులో భాగంగా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది నా పేరు ఎంటీవీ సుబ్బారావు పాప్టో చైర్మన్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముఖ్యంగా ప్రభుత్వం ఈ మధ్యకాలంలో చేపట్టేటువంటి విధానాలన్నీ కూడా చాలా దుర్మార్గంగా ఉన్నాయి అదే సందర్భంలో పాఠశాలల్లో పనిచేసుకునేటువంటి విధానం లేకుండా ఒక యాంత్రిక విధానాన్ని ప్రవేశపెట్టేట విధంగా ఉంది దాన్ని మేము పూర్తిగా పేపర్ దొరపును వ్యతిరేకిస్తూ ఉన్నాం ఏ వ్యవస్థలో అయినా సరే సంస్కరణలు ప్రవేశపెట్టినప్పుడు ఆ సంస్థ అభివృద్ధి చెందాలి కానీ ఆ సంస్కరణల వల్ల ఆ సంస్థ నశించిపోతూ ఉంది దానికి మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం అలాగే మా యొక్క విన్నపాలను వినేటువంటి నాదుడు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ అలాగే రాష్ట్ర నాయ రాష్ట్రంలో ఉండేటువంటి అధికారులు కానీ ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు ఉదయాన్నే ఒక అర్జెంట్ మెసేజ్ పెట్టడం మధ్యాహ్నానికి దాన్ని కంప్లీట్ చేసి ఇమ్మంటాం సాయంత్రానికి మళ్ళీ ఇంకొక మెసేజ్ రావడం ఈ విధంగా రకరకాలైనటువంటి విధానాలు అదే మేము ఏదైనా ప్రశ్నించిన సందర్భంలో అది వాస్తవం కాదు అది మామూలుగా నిర్బంధం కాదు స్వచ్ఛందంగా మీరు ఎంతమంది ఉంటే అంతమంది చేయండి అని చెప్పి చెప్పడం ఈ ప్రభుత్వం ద్వంద్వీతి వైఖరిని ఈ యొక్క ప్యాప్టో తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం భవిష్యత్తులో ఈ ఉద్యమాన్ని రేపు పన్నెండవ తారీఖున రాష్ట్ర రాష్ట్రంలో దీన్ని భారీ ఎత్తిన నిర్వహించడానికి మేము సన్నాహాలు చే చేసుకుంటూ ఉన్నాం ప్రభుత్వం ఇప్పటికైనా ఈ యొక్క ప్యాప్టో నాయకత్వాన్ని పిలిచి ఈ సమస్యల యొక్క పరిష్కారానికి ప్రయత్నించాలని చెప్పి ఈ యొక్క డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్యాప్టో సంఘం తరఫున మేము కోరుకుంటూ ఉన్నాం నా పేరు జీవివి సత్యనారాయణ ఫ్యాప్టో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సెక్రటరీ మరి ఈరోజు రాష్ట్ర ఫ్యాప్టో శాఖ పిలుపు మేరకు మరి కలెక్టరేట్ వద్ద ఫ్యాప్టో ఆధ్వర్యంలో మరి నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి ప్రభుత్వం ఏదైతే మరి విద్యకు చక్కటి సదుపాయాలు కల్పిస్తూ ఉంటే విద్య ద్వారా అనేక మంది మరి భావి భారత పౌరులు తయారవుతారు అలా కాకుండా ఈవేళ పని పని కట్టుకునే అనేకమైనటువంటి యాప్లో ఉపాధ్యాయుల చేత అది ఫిల్ చేయాలి ఇది ఫిల్ చేయాలి సాయంత్రానికి అందజేయాలి అనేటువంటి ఒక నిర్బంధమైనటువంటి విధానంతో వీళ్ళు తీసుకొచ్చి మరి విద్యని పేద పేద బడుగు బలహీన వర్గాలకి దూరం చేసేటువంటి ఒక ఆలోచనగా మాకు మరి ఇది సమంజసం కాదు అంతేకాకుండా పీపో పీ ఫోర్ అనేటువంటి విధానం తీసుకొని వచ్చి అది ఖచ్చితంగా ఉపాధ్యాయులందరూ కూడా మరి హెచ్ఎం గారు ఐదుగురిని అలాగే టీచరు రెండు కుటుంబాలని మరి దత్తత తీసుకొని మరి ఈ కార్యక్రమాన్ని మీరు వారికి మెంటార్గా ఉండి వారిని నడిపించవలసాలని చెప్పేసి చెప్పడం కూడా ఇది సమంజసం కాదు దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే గతంలోని కూడా మేము పేద ప్రజలకి కొంతమంది మాలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కొంత మరి వారికి వెలుసుబాటు కల్పించే విధంగా అనేక కార్యక్రమాలు వారికి పుస్తకాలు కానీ లేదా బ్యాగ్లు కానీ ఇతర అంశాలని మేము అందజేయటం జరిగింది అంతేకాకుండా కాకుండా మరి ఇది నిర్బంధం కాకుండా స్వచ్ఛందంగా ఎవరైనా చేస్తే అది ఓకే కానీ మరి నిర్బంధించకుండా ఉంచాలని చెప్పేసి అలాగే మాకు రావాల్సినటువంటి ఐఆర్ కానీ మరి డిఎల్ కానీ పిఆర్సి కానీ మరి ఈ ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన వెంటనే ఇస్తానున్నది మరి అటువంటిది సంవత్సరం కాలం పూర్తయిపోతున్నా కూడా ఇంకా ఇవ్వకుండా తాత్సారం చేయటం మంచిది కాదు మరి ఏదైతే ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు ఈ ప్రభుత్వం మీద ఆశలు పెట్టుకున్నారో అవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి ప్యాప్ట తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వం థ్యాంక్ యూ